భయం భయం బతుకు భయంలో ఉన్నాం మనం. కాశయ్యది ఈ ప్రాంతమే, ఇక్కడి వాడే. తాత ముత్తాతల ముత్తాతల నేతులు తాగారో లేదో అతనికేం పట్టదు. వారి పేరున తన మీసాలు మెలితిప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. తరతరాలుగా అంటే కనీసం మూడు తరాలుగా వారి వంశం ఈ వృత్తిలోనే ఉండి ఈ ఎంతకాలంలో ఈ రంగంలో వచ్చిన మార్పులేమీ లేవంటాడు కాశయ్య. కావ రావాల్సిన అవసరం కూడా లేదన్నది అతని అభిప్రాయం. ఎద్దులు, గుర్రాలు, దున్నపోతులు ముఖ్యంగా వీటికి నాడాలు వేయటం అతడి వృత్తి. అప్పుడప్పుడు గేదెలకు కూడా వేస్తూ ఉంటారు. బర్రెలకు ఎవరో కానీ వేయించరండి. పల్లెటూళ్ళలో అసలే ఈ అలవాటు లేదనుకోండి. అక్కడైనా బాబు ఈ సిమెంట్ల రోడ్ల మీద అదే పనిగా తిరగటం వల్ల గిట్టలు అరిగిపోతాయి, చిగురు అంటుతుంది, అందుకనే వేయిస్తారు అంటాడు కాశీ. ఎడ్లకు గుర్రాలకు నాడాలు వేయించడం చాలా అవసరమని, లేకపోతే కొద్ది కాలంలోనే అవి పనికి మల్లబడతాయని కాశయ్య అన్నాడు. మనం చెప్పులకు నాడాలు ఎందుకు వేసుకుంటున్నాం చెప్పండి? అది అంతే, పూర్వం చెప్పులకు కూడా నాడాలుండేవి. నాడాలు వేయిస్తే గిట్టలు అరగవు, కాళ్ళ తీపులు ఉండవు, రెట్లు కూడా ఇది వరకన్నా నయమే గానండి. లెక్క చూసుకుంటే మిగిలి చచ్చేదేం కనపడదండి. ఎడ్లకైతే గుర్రాన్ని బట్టి ఆరు ఆరున్నర అలాగే మొదలుకొని పది రూపాయల దాకా తీసుకుంటాం అన్నాడు కాశయ్య. ఈ ధరల తేడా కారణం వాటిలోని సైజు భేదం భేదం అన్నాడు. తనకు కావలసిన నాడాలు నాడా మేకులు షాపుల్లో కొని తెచ్చుకుంటానని, తను కూడా తయారు చేసుకుంటానని అతడు అంటాడు. గీసి గీసి బేరమాడతారండి కొంతమంది. వారికి ఈ చేయ తయారీకి వాడతా, కొంతమంది అడిగినంత ఇస్తారు, వారి కంపెనీ సరుకు వాడతా. ఈ సంగతి కూడా వారికి ముందుగానే చెబుతా. ఎవరు ఏది కోరుకుంటే అదే సరుకు ఉపయోగిస్తా అన్నాడు కాశయ్య. తన దగ్గరున్న రెండు రకాల సంచుల్లోని సరుకును చూపెడుతూ. ఎవరు బేరమాడతారు, ఎవరు కొనుక్కుంటారు, ఎవరు అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తారు తను సులువుగా అంచనా వేయగలగనన్నా గలుగుతాను అన్నాడు కాశీ. ఇందులో చిత్రమేమీ లేదండి. చాలా సంవత్సరాలుగా మనుషులతో మెలగడం వల్ల అది తెలుస్తుంది. ఎలా తెలుస్తుందంటే మాత్రం నేను చెప్పలేనన్నాడు. ఈ మధ్య సన్నకారు జనానికి, వృత్తి పనివారికి బ్యాంకులు అప్పులిస్తున్నాయని కానీ ఎవరో అంటే కాశయ్య కూడా ప్రయత్నించాడు. ఓ పేడు ఏడు పేర్చి ఊరుకున్నా అన్నాడు.
కాసయ్య చెర చెరలాడంటే ఇవ్వలేదన్నమాట. అతని పనికి కావలసిన సామాన్లకు కూడా చాలా కొద్దిగానే ఉంటాయి. రెండు మూడు సొత్తెలు, ఒక పెద్ద పట్టకారు, ఇంకో కటింగ్ ప్లేయరు, కన్నాలు వేయటానికో బదమ ఉక్కు పొగరు పోగరు, శానం, బలుసాకు రాయి, పెద్ద మేకు, ఇవి చాలు. శాంతంగా నాడాలు తయారు చేయడానికి కావలసిన సరంజామా అంతా ఉంది. ఓ తాగలి చచ్చవకంగా ఉన్న దుక్కుదిమ్మ, చిమ్మలాట చిన్న మలాట, అడ్డగాళ్ల సుత్తి, రెండు మూడు శానాలు, జవగారు, పట్టకారు, మొద్దు ఆకురాయి కటింగ్ చేసే మిషను. ఇది మరీ అంత ముఖ్యం కాదు. ఈ సరుకంతా ఉన్నది. వీటి పక్కనే సానరాయి కూడా ఉన్నాయి. హలో, ఎవరో మోగిదేదో చదివాడు వాడు, టెన్నింగ్ హై స్కూల్లో ఉందంట. మన డెట్రాయిట్లో వచ్చాక ఇండియాకి ఇన్ఫర్మేషన్ శ్రీరామూర్తి ఫ్రెండ్ వాడు. విజయ్ విజయ్
ఆ, ఆ. వెళ్ళాడు, రెడీ అవుతున్నాడా?
మందంగా ఉండే ఇనప బద్దెలు, చెడిపోయిన బండి పట్టాలు, పనికిరాని ఇనప గంటి కాడలు, వీటితోనే నాడాలు, నాడా మేకులు తయారు చేస్తానండి. అవి టోకుగా కొని పడేస్తా అంటాడు కాసయ్య బద్దెల్ని, బండి పట్టా ముక్కల్ని, సాయి మేకుల్ని చూపిస్తూ. కోడి దూడలు గిత్తలు మా పొగరు మీద ఉంటాయండోయ్. ఉచ్చేసి వారి కింద పడేసినా తన్నుకుంటూనే ఉంటాయి. ఒక్కోసారి జాడించి తంతూ ఉంటాయి కూడా. అలాంటప్పుడు దెబ్బలు కూడా బాగానే తగులుతాయి. అప్పుడప్పుడు కోర కొమ్ములతో కుమ్ముతాయి. ఇవన్నీ చూసుకుంటూ ఉండాలి అన్నాడు కాసయ్య తన తొడ మీద అప్పుడెప్పుడో తగిలిన గాయం మచ్చ చూపిస్తూ. ఎంత జాగ్రత్తగా చేసినా మా వల్ల కూడా పొరపాట్లు జరుగుతుంటాయండి బాబు. ఎన్నడైనా ఎప్పుడైనా నాడా మీకు చిగురంటి కాలికి దెబ్బ తగలచ్చు.
ఎడ్లకి నెత్తురు కారుతుంది. వెంటనే మందిస్తా. మందంటే జీడి గుగ్గిలం దూది కలిపి తయారు చేసి గాయానికేసి కడతా. తెల్లారేటప్పటికే నయమైపోతుంది. ఒక్కొక్కప్పుడు మేకులు పైకి వెలుకొస్తాయి. నాడాను దాటి గిట్ట వెలుపలికి పొడుచుకుని కూడా వస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తానంటే మేకును పక్కకు వంగ కొడతా, గిట్టను ఉలితో చివ్వేసి బలుసాకు రాయితో నునుపు చేస్తా. నడిచేటప్పుడు కొన్ని ఎడ్లకు గిట్టలు రాసుకుంటాయి. అలాంటప్పుడు గిట్టలకు లో వరుసగా ఉండేటట్టుగా నాడాలు కొడతా. ఇవన్నీ కాసయ్య అభినయిస్తూ సులువుగా తెలియజేయటానికి మధ్య మధ్య బుగ్గుతో నేల మీద గీస్తూ చెప్పుకొచ్చాడు. అనంతంది పెద్ద సంసారం, నలుగురు పిల్లలు. పెద్దాడు ఐదో తరగతి చదివి మానేశాడు. రెండు మూడు ఆడపిల్లలు. ఆఖరు వాడికి ఎనిమిదేళ్లు. పెద్దబ్బాయిని ఈ మధ్యనే కలపాడితిలో పనికి కుదిర్చాడు. భార్య ఇంటి దగ్గరే మేకులు తయారు చేస్తూ ఉండేది. ఏం ఏం పెనుక్కుంటే ఏముంది బాబు, పొట్ట గడవటం కష్టం. అందరం ఒళ్ళు పులిసేలాగా ఎరగబడతాం పంచెల్లో. అయినా అంతేనండి. దీనికి తోడు ఈ పోలీసుల పీడాకారం ఒకటి. వారానికోసారి పది రోజులకోసారి వచ్చి రెండు మూడో రెండో మూడో లాక్కెళ్ళిపోతారు. ఇవ్వకపోతే కేసు. లేదు బాబు, సొంత కొంప లేదు. అప్పుడెప్పుడో పేదవాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇస్తా స్థలాలు ఇస్తామన్నారు. దరఖాస్తు చేశా. మా బస్తీ లీడర్ మా దగ్గర పదిహేను రూపాయలు వసూలు చేశాడు. ఇదిగో అదిగో అంటాడు. ఏం తేలా ఇంతవరకు. గట్టిగా అడగలేం కదా, అడిగిన వాళ్ళను ఆయన కొట్టిస్తాడు కూడా అన్నాడు కాసయ్య తాగుతున్న సిగరెట్టు కొమిలి కొలిమిలోకి విసిరేస్తూ. సంవత్సరంలో ఏడెనిమిది మాసాలే పాటు పాటే బాబు ఈ పని, మిగతాది ఖాళీ. మిగతా రోజుల్లో గడ్డి పొరలు చేరుస్తా, కొడవళ్ళు సాన పడతా, గొడ్డళ్ళు తయారు చేస్తా. ఏం పని చేస్తే ఏముందండి? పొద్దున లేస్తే ఎలా గడుస్తుందా అన్న భయంతోనే చస్తూ ఉంటా. నిజమే, ఈ భయం బతుకంటే భయం అతని నిలువునా కనిపిస్తూనే ఉంటుంది. అతన్ని భయం తీరేటప్పుడు తీరేదెప్పుడు అందరిలా అతను తృప్తిగా నిర్భయంగా జీవించేటప్పుడు అని సంఘానికి మనకి ఒక సవాలు విసిరారు అక్కడ రావూరి భరద్వాజ్. రూపాయి ఇస్తే మెరుపు మెరిస్తే నా చదువుకు నేను చేస్తున్న పనికి ఏమీ సంబంధం లేదని మీరు అంటుంటారు, ఉన్నదని నేనంటాను అన్నాడు శామ్యూల్ ఆనందరావు హాయిగా నవ్వు. అప్పటికే ఎండ మిట మిటలాడిపోతారు. మురుగు కాలవ మీద దోమలు జుమ్మని తుగిడీలు తుగిడీలుగా లేచి కాసేపు అటు ఇటు తచ్చాడి మళ్ళా కాలవ మీదనే వారి విశ్రాంతి తీసుకుంటున్నారు. చేతి వేళ్లను ఒకసారి విరుచుకొని పెటపెటలాడించి కుదురుగా కూర్చున్నాడు శామ్యూల్ ఆనందరావు. నేను జీవన సమరం చూస్తున్నా, చదవటం లేదనుకోండి, లేదనుకోకండి, చదువుతున్నా. బతుకులో ఎంత వైవిధ్యం ఉన్నది, బతకడం కోసం మనిషి ఎన్ని పాట్లు పడుతున్నది చెబుతున్నారు. వాటన్నిటినీ నేను ఆప్యాయంగా దాచుకున్నానంటే మీరు నమ్ముతారా? ఓసారి మా ఇంటికి రండి, చూపిస్తా. అదే ఏదో ఒకనాటికి నేను ఇందులో చోటు చేయవల్ చేసుకోవలసి వస్తుందని అనుకోలేదండి సుమండి అన్నాడు శామ్యూల్. అతని పూర్వీకులు హిందువులే. ముత్తాత గారు ఆయన నాన్నగారు కానీ మతం పుచ్చుకున్నారు. అంతదాకా అతను చదువన్నది ఏమీ లేదు. కానీ మా తాతగారు రైల్వేలో ఉద్యోగం అంటే పెద్ద ఉద్యోగమేం కాదు, కానీ ఓ గేటు దగ్గర కాపలాగా. రైలు రావటానికి ముందు గేటు వేయడం, పచ్చ జెండా చూపించడం, రైలు పోగానే గేటు తీయడం, అది అతని డ్యూటీ. ఆయనకు ఆరుగురు పిల్లలు, మా నాన్న పెద్దాడు. అందరూ అంతో ఇంతో చదువుకున్న వాళ్లే. ముగ్గురు చిన్నాన్నలు స్కూల్ మాస్టర్లుగా పనిచేశారు. ఇద్దరు చిన్నాన్నలు మత ప్రచారాలుగా పనిచేశారు. మా నాన్న ఆ రోజుల్లోనే స్కూల్ ఫైనల్ ఫైనల్ పాస్ అయ్యాడండి. అప్పట్లో దొరలదే కదండి రాజ్యం. జిల్లా కలెక్టర్గా ఒక దొరగారు ఉండేవారు. దొరగారికి మా నాన్నంటే చాలా ఇష్టం. ఆ ఇష్టానికి కారణం కూడా చెప్పనా? మా నాన్నది చక్కటి గొంతు. క్రైస్తవ భక్తి గీతాలు చాలా బాగా పాడేవాడు. ఆ పాట కోసం ఎంతో మంది మా ఇంటికి వస్తూ ఉండేవారు. దొరగారికి ఈ సంగతి తెలిసి మా నాన్నని పిలిపించుకొని పాడించుకునేవాడు. అప్పటి నుండి మా నాన్నగారు తీరిక దొరికినప్పుడల్లా కలెక్టర్ గారి బంగళాకి వెళ్ళి పాటలు పాడుతూ ఉండేవాడు. అలా కొంతకాలం గడిచింది. ఆ దొరగారికి మద్రాసుకు బదిలీ అయ్యింది. ఆయన పోతూ పోతూ మా నాన్నకు పోలీస్ శాఖలో ఉద్యోగం ఇచ్చి మళ్ళీ మరీ వెళ్ళారు అన్నాడు శామ్యూల్ ఆనందరావు. మా నాన్న పోలీసు ఉద్యోగానికి పనికొచ్చే మనిషి కాదండి.
అని వ్యాఖ్యానించాడు శామ్యూల్ ఆనందరావు. ఆయన పరమ భక్తుడు. ఉద్యోగం నుండి వచ్చాక ప్రార్థనలు భజనలు చేస్తూ ఉండేవాడు. దిక్కు మొక్కు లేని వాళ్ళని చేరదీసి చదువు చెబుతూ ఉండేవాడు. అప్పుడప్పుడు అనాథ బాలను ఇంటికి తీసుకొస్తూ ఉండేవాడు. మరియమ్మ కూడా ఏమీ అనేది కాదు. అలాగే పై అనాథ బాలికలని కడుపులో పెట్టుకొని సాకేది. పావలా బేడ అనా ఎంత ఉంటే అంత వాళ్ళకి ఇచ్చి పంపిస్తూ ఉండేది. ఇవన్నీ చెడ్డ పనులని నేను అనను కానండి, కాస్త వెనకా ముందు చూసుకోవాలంట అన్నాడు ఇతను. మా నాన్న ఆ పని చెయ్యాల. ఆయనతో పాటు ఉద్యోగాల్లో చేరిన వాళ్ళు బాగా సంపాదించారు. ఆయనకు ఆ పెన్షన్ తప్ప మిగిలిందేం లేదు. మీరు నన్ను క్షమించాలి, మా నాన్నని విమర్శించటంలా నా సంగతికి వస్తున్నా. మేము అన్నదమ్ములం, అక్కా చెల్లెలం కలిపి ఎనభై ఎనిమిది మంది. మా పెద్దన్నయ్య టీచర్, రెండోవాడు మూడోవాడు మత ప్రచారం. మగవాళ్లలో నేనే ఆఖరువాణ్ణి. మా అక్క ఇద్దరు పిల్లల్ని కని చనిపోయింది. మా అక్కయ్య ఇద్దరు పిల్లల్ని కని చనిపోయింది. ముగ్గురు చెల్లెళ్ళు, అందులో ఇద్దరు నర్సులుగా పనిచేస్తున్నారు. ఆఖరి చెల్లెలు ఇంకా చదువుకుంటోంది. మా చదువులకు మా నాన్న చెల్లించింది దాదాపు ఏమీ లేదండి. నా మట్టుకు నా చదువంతా స్కాలర్షిప్ స్కాలర్షిప్ మీదే లాగించేసి మిగిలిన వారికి మా మత సంస్థలు సహాయం చేశాయి. నాకు అలాంటి సహాయం దొరికిందనుకోండి. నేను ఎంఏ కూడా చదువుదాననుకున్నానండి, కానీ బిఏ పూర్తి చేసేటంటే పెట్ట పెట్టలాడిపోయింది. ఉద్యోగం చేసుకుంటూ చదువుకుందామని సరిపెట్టా. ఉద్యోగం కోసం ఎన్ని ప్రయత్నాలు చేశానో చెబితే మీరు ఆశ్చర్యపోతారు. చాలా వాటికి దరఖాస్తు చేశా. రిటర్న్ ఎగ్జామినేషన్లో పాస్ అయ్యేవాడిని, ఇంటర్వ్యూలో తప్పేవాడిని. అలాగే ఇదంతా పెద్ద ఫార్సు సార్. ఇంటర్వ్యూలో వాడు అడిగే ప్రశ్నలడిగి టెన్షన్గా సమాధానమే చెప్పేవాడిని. కానీ అయినా తప్పిపోయావని అనేవాడు. ఇది ఎలా సాధ్యమో నాకు ఇప్పటికీ చచ్చినా అర్థం కాదండి. ఓ చిన్న ఉదాహరణ చెప్తా. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూన్లో ఒక బ్యాంకు వాడు ఫలానా ఫలానా ఉద్యోగాలుకి దరఖాస్తులు కావాలంటే రాదని తెలిసి కూడా అప్లై చేశారు. అంతా మామూలుగానే రిటర్న్ ఎగ్జామినేషన్లో మంచి మార్కులతో పాస్ అయ్యా. ఇంటర్వ్యూకు ముందో పెద్ద మనిషి నా దగ్గరకు వచ్చారు. ఐదు వేలు ఖర్చు చేస్తే ఆ ఉద్యోగం ఖచ్చితంగా ఇప్పిస్తాను. నా దగ్గర అంత డబ్బు లేదండి. నాతో పాటు ఆ తరహా ఉద్యోగాలకు దరఖాస్తు చేసిన ఇద్దరు అడిగిందంతా ఇచ్చి ఉద్యోగాల్లో చేరిపోయారు. నేనేమో ఉద్యోగాల వాచీలకు మెరుగులు పె ఉద్యోగుల వాచీలకు మెరుగులు పెడుతూ బతుకుతున్నాను అన్నాడు ఆనందరావు దిగులుగా. నేను చదివిన చదువుకు నేను చేస్తున్న దానికి సంబంధం లేదని మీరు అనుకుంటున్నారేమో. ఉందండి, ఉందని నా అభిప్రాయం. ఈ దేశంలో చదువుకున్న వాడికి బతుకు తెరువు లేదు. ఈ పాటి గడియారాల మెరుగు పని కోసం అన్ని సంవత్సరాలు చదవటం శుద్ధ దండగ. మీరు సంస్కారం అబ్బింది కదా అంటున్నారు. ఖాళీ కడుపు పిడికడు అన్నం పెట్టలేని సంస్కారాన్ని తగలయ్యాలి కానీ మెచ్చుకుంటారేమిటండి అన్నాడు వాడు. ఈ పని చేస్తున్నందుకు ముందుగా కాస్త అభిమానపడిన మాట నిజమే అంటాడు. ఇప్పుడు తనకు ఆ అభిమానం కూడా లేదు, భేషజం అంటారు. తనను చూసి మిగిలిన వాడు సిగ్గుపడాలి కానీ తనుగా సిగ్గుపడాల్సిందేమిటి? వాచీకి పై మెరుగు పెట్టే ఒక్క రూపాయి తీసుకొని అద్దం మాత్రం అద్దం మాత్రం మెరుగు పెట్టాలంటే డెబ్బై ఐదు పైసలు. అంటే అద్దం ఊడదీసి పైన లోతట్టున బఫ్ చేస్తానండి. అద్దము వాచీకి అడుగున చుట్టూరా మెరుగు పెట్టాలంటే రూపాయిన్నర రెండు దాకా తీసుకుంటా. రోజుకు పది పన్నెండు రూపాయలు దొరుకుతాయి. ఒక్కొక్కసారి పదిహేను కూడా. రెండు మూడు రోజులకి రోజులకని రోజులు ఉంటాయి. అవి కూడా దొరకని రోజులు కూడా ఉంటాయి. సామానంతా ఈ పెట్టెలో సర్దుకొని మడత బల్లను భుజాలకు తగిలించుకొని ఎక్కడికి కావాలంటే ఎక్కడికి వెళ్ళిపోతాం. కానీ ఊరంతా తిరగాల్సిన అవసరం ఎప్పుడో కానీ రాదు. నాకు ఈ పనే హాయిగా ఉంది, కష్టం కొద్దీ ఆదాయం అన్నాడు సంతృప్తిగా. అతడికింకా పెళ్లి కాల, ఇప్పుడే చేసుకోవాలని కూడా లేదు. తన చెల్లెళ్ల సంబంధాలు చూస్తున్నారని, కుదిరితే ఈ నెలాఖరు లోపల చేసేస్తానని ధీమాగా చెప్పారు. మా గొడవలు మాకున్నాయండి. మాది వెస్లీ చర్చ్. ఈ చర్చికి చెందిన వాళ్లే దొరకాలి. వారికి మా చెల్లెళ్ళు నచ్చాలి. అంతకన్నా ముఖ్యం మా చెల్లెళ్లకు వాళ్ళు నచ్చాలి. ఇవి కాక డబ్బు దస్కరం ఇతర ఖర్చులు ఇవిగో ఎన్ని ఉన్నాయండి అన్నాడు శామ్యులు ఆనందరావు తన చింపిరి జుట్టు చూపిస్తూ. బోడి పెత్తనం బొమ్మలాట, బోడి పెత్తనం బొమ్మలాట. నేను చాలా మొండి ముండా కొడుకునండి. ఏదన్నా పని మొదలు పెట్టకుండా ఉండాలే కానీ మొదలు పెట్టానా దాని అంతు చూసేదాకా వదలను. దాచి దాని చావు నా చావు తేలాల్సిందే. ఇప్పటికి ముప్పై పనులు చేశా, ఇది ముప్పై రెండవ పని. దీన్ని కూడా ఎప్పుడు మానేస్తానో చెప్పలా చెప్పలేదు. దీన్నే ఇంకో పది కాలాల పాటు అంటిపెట్టుకుని ఉంటానేమో కూడా చెప్పలేను అన్నాడు కేశవుడు సిగరెట్ తాగుతూ. అతని వేషం చూస్తే అలా అనిపించదు కానీ మాట ధోరణి చూస్తే మాత్రం రవంత గట్టివాడే అనిపిస్తుంది.
పుట్టిన ఊరు, చిన్నప్పటి సంగతులు, అమ్మా నాన్నల వివరాలు అడిగినప్పుడు కేశవులు చిరాకు పడ్డాడు. మీరు పోలీసులు కాదు కదా, ఈ గొడవలన్నీ ఎందుకండి మీకు? ఈ మండమోపి దేశంలో ఏ ఊరైతే ఏమండి బాబు, అన్ని ఊళ్ళు వల్లకాడులానే ఉన్నాయి కదా. మనిషి అన్న తర్వాత ఏదో ఒక ఊళ్ళో ఎప్పుడో ఒకప్పుడు తప్పదు కదా బాబు. మరింత ఆ సంగతులు ఎత్తకండి. ఆ ఊరన్నా అక్కడి మనుషులన్నా నాకు పరమ అసహ్యం. అమ్మా నాన్నల సంగతి అడిగారు, వాళ్ళు బతికే ఉన్నారు. రెండేళ్లకు మూడేళ్లకు వెళ్ళి చూసొస్తూ ఉంటా. వాళ్ళ పేర్లు మీరు అడగను కూడదు, నేను చెప్పను కూడదు. మరీ బలవంతం చేస్తే అతడు చెప్పటమే మానేస్తా. అమ్మా నాన్నల పేరు అబద్ధం చెప్పటం నాకు ఇష్టం లేదు. నిజం చెప్పి వాళ్ళ పరువును నట్టేట్లో ముంచటం అంతకన్నా ఇష్టం లేదు. కనుక బాబుగారు నన్ను పదే పదే గేమారకండి అన్నాడు అతను కేశవుడు. చిన్నదైపోయిన సిగరెట్టుకు మరో సిగరెట్టు అంటిస్తూ. అతను ఎనిమిది దాకానో పద్దెనిమిది దా తొమ్మిది దాకానో చదువుకున్నాడు. పరీక్ష పాస్ కాల. ఎందుకు అవుతానో ఎలా అవుతానో చెప్పండి. చీకటితో లేవాలి, గొడ్డ దగ్గర పేడ తీయాలి, కొట్టం ఓడవాలి, గుళ్ళో బావి దగ్గర నుంచి పాతి కావిళ్ళు నీళ్లు మొయ్యాలి, పచ్చడు గిచ్చడు వేసుకొని ఇంత సద్దు గిద్దు ఆదరా బాదరా నోట కుక్కుకొని బడికి పోవాలి. అక్కడి నుంచి స్కూలుకు రాని పిల్లల్ని పిలవటానికి ఊరంతా తిరగాలి. అయ్యవారు రోజు నన్నే పంపేవారు. చదువు పీడ తప్పుతుందని నేను కూడా బలాదూరు తిరిగి వస్తూ ఉండేవాడు. పంతులు గారు నన్ను ఎందే ఎందుకు నన్నే ఎందుకు పంపేవారు నాకు ఇప్పుడు తెలిసింది కాదు, ఇప్పుడు గ్రహించ అప్పుడు తెలిసింది కాదు, ఇప్పుడు గ్రహించా. లాభం లేదు కదా, మళ్ళా సాయంత్రం నీళ్ల మూత, గొడ్డకు మేత, చొప్పకు పోయి ఆమె దగ్గర నేనే వెళ్ళి తీసుకురావాలి, దాన్ని నేనే నరకాలి, నేనే వేయాలి. ఇంత చండాల మధ్య చదువు ఎలా సాగుతుందండి? ఇంతకన్నా బాధలు పడి చదువుకున్న మహానుభావులు ఉన్నారనుకోండి. నేను మహానుభావుణ్ణి కాదు బాబోయ్, చాలా మామూలు వాణ్ణి. ఈ లోకంలో ఈ దేశంలో లక్ష మంది బోడి సన్నాసుల్లో నేనొక బోడి సన్నాసి. తిరుపతి గుండెల్లో నేను గుండె అన్నట్టుగా అన్నాడు. అందుకని అలా సన్నాసిగా బతుకుతున్నానన్నాడు కేశవ్. అతను చాలా పనిచేశాడు. సోడాలు అమ్మాడు, ఐస్ క్రీమ్ అమ్మాడు, రిక్షా తొక్కాడు, రేస్ పుస్తకాలు అమ్మాడు, ప్లాస్టిక్ ఫ్యాక్టరీలో పనిచేశాడు, సినిమా హాల్లో సైకిళ్లకు కాపలా కాశాడు, వడ్డీ వ్యాపారస్తుడి వద్ద దాదాగా పనిచేశాడు. కలప అడితీకో కోత పని చేయటం ఇంకా సవా లక్ష పనులు.
నేను సోమరిపోతును కానండి, కానీ కావాలని నేను సోమరితనాన్ని అలవాటు చేసుకోను. పది పదిహేను రూపాయలు ఉన్నాయనుకోండి, పని చేయ బుద్ధి కాదు. ఆ పది అయిపోవాలి, ఆ తర్వాత అప్పు చేస్తాను. నాకు ఐదు పది అప్పులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు రండి. అప్పు అన్న అప్పు కూడా పుట్టనప్పుడు పస్తులు ఉంటాను. ఇక ఆ పస్తులు ఉండలేనని తోచినప్పుడు మళ్ళా ఏదో పని లంకించుకుంటాను అన్నాడు. నాలుగు పిచ్చికలు సంపాదించుకుంటాను, ఇది తను. ఈ పని మాత్రమే చెయ్యాలని నాకేం పట్టింపు లేదు, ఏదైనా చేస్తా, నాకు అభ్యంతరం లేదన్నాడు కేశవుడు. ఒక చోట కుదురుగా ఉండాలి కానీ జీవితంలో స్థిరపడాలని కానీ తనకు లేనే లేదన్నాడు. అప్పుడప్పుడు పేకాట ఆడుతానన్నాడు. పులిజూదం ఆటలో తను ఓడిపోవడం అంటూ ఇంతవరకు లేదని సవాల్ చేసి చెప్పారు. తాగుతానని తందనాలాడుతానని కూడా చెప్పారు. గజముండిని కనుక మీరంటే నాకు భయం లేదు కనుక కత్తితో కోసినట్టు చెప్తున్నానండి, మీరు మాత్రం తాగరా అన్నాడు కేశవులు. సమాధానం విని అతను పకారుమని నవ్వాడు. మీలాంటి వాళ్ళ సంగతి పోనిండి, నేను తాగుతా, మీలాంటి వాడు నాకంటే చెడ తాగుతారు, ముండా ముతకాతో తిరుగుతారు. మీ ఇష్టం వచ్చినట్టు క్లబ్బుకో బారుకో వెళ్ళి చూడండి, మీ వంటి వాళ్ళక్కడ బోలెడు మంది కనిపిస్తారు. వాళ్లకు లేని బియ్యం తప్పు నాకెందుకండి అన్నాడు. ఒకసారి మీరేమనుకోకండి సార్, నెల రోజుల పాటు వీడి వార్డులో, వెనీరియల్ డిసీజ్ వార్డు, తన చుట్టూ మురి ముసిరిన సమాజం మీద గల దేశ దేశాన్ని తీర్చుకునే మార్గం లేక ఆ కసిని తన మీద తనే తీర్చుకుంటున్నానేమో అని అనిపించి, ఈ బిజినెస్ వాటంగానే ఉందండి, ఈ పాత్రలైనా నావి కాదండి, ఒక సేట్ కొనిచ్చాడు, నేను పాత గుడ్డలకు వీటిని అమ్ముతా. ఈ రోజుల్లో చినిగిన వాటిని నలిగిన వాటిని కట్టుకునేవారు లేరు కదండి. కాస్త చినిగిందనుకోండి, కొర్రు పట్టిందనుకోండి, ఏ మడత దగ్గర పీచు రేగిందనుకోండి, అవతల పారేశారు. అదిగో అలా పారేసేవారే నాకు కావాలి. ఓ పల్చటి స్టీల్ గిన్నెకు రెండు ప్యాంట్లు పడేసి పుచ్చుకుంటూ ఉంటా. గిన్నె ఖరీదు పది నుంచి పదిహేను మించి ఉండదు. ప్యాంట్లు ఖరీదు అయ్యా అలా బతుకు ఏడుస్తున్నా, నాకు పెళ్ళాం లేదు, పెళ్ళి కాలేదు, ఉన్నదంతా ఖర్చు చేస్తా, అయిపోతే మళ్ళీ సంపాదిస్తా. సంపాదించడం చేతకాని వాడికి భయం కానీ నాకెందుకండి. అయిపోతే అక్రమంగా బతకలేననుకోండి, మాయ చేసి బతుకుతా. ఇదిగో మళ్ళీ మీరు ఆ ప్రశ్నలు అడగకూడదు బాబు, నేను చెప్పకూడదు. నేను ఎక్కడుంటానని మీరు వస్తారండి.
వాడు
అన్నాడు కేశవుడు. ఈ మధ్యనే విడుదలైన ఒక తెలుగు సినిమాలోని బూతు పాటను ఈల మీద పాడుతూ.
రెండు పాతి పెడితే తర్వాత పాతి పెట్టేసి
రేపు ఆర్చేదెవరు తీర్చేదెవరు అనే దాన్ని తెలుసుకో.
నాలుగు కొట్టుకొచ్చాడు. రెండు పాతి పెట్టి ఇచ్చాడు. ఇంతలోకి ఎవరో తీసుకెళ్ళి పారేశాడు.